కమలం చక్రవ్యూహం, బాబు పవన్ దాసోహం. BJP తెలుగుదేశం Janasena పొత్తు ఖరారు. సీట్ల సర్దుబాటే మిగిలింది. అధిక సీట్లు అడుగుతున్న BJP, కాదనలేకపోతున్న బాబు. పొత్తు లాభం బాబుకే అధికం. తన రాజకీయ శేష జీవితానికి అత్యవసరం. అదును చూసి సీట్ల బేరం పెడుతున్న BJP. ఢిల్లీలో బాబు పవన్ మకాం. త్వరలో తేలనున్న సీట్ల వ్యవహారం. ఇన్నాళ్లు ఊహలకు తెరపడింది. రాజకీయ వర్గాలు ముందు నుంచి అనుకున్నట్లే BJP తో తెలుగుదేశం Janasena పొత్తు కుదుర్చుకున్నాయి. మీరు వింటున్నది నిజమే. తెలుగుదేశంతో BJP కాదు, BJP తోనే తెలుగుదేశం Janasena చేతులు కలిపేందుకు సిద్ధమయ్యాయి. దేశంలో ఎన్డీఏ కూటమిలో ప్రధాన పార్టీ BJP, బలమైన పార్టీ అన్నది నిజమే అయినా ఏపీ వరకు చూస్తే BJP Janasena కన్నా తెలుగుదేశం బలమైన పార్టీ అని ఎవ్వరిని అడిగినా చెబుతారు. బలమైన పార్టీతో పొత్తు ఉండటం సహజం. కానీ తద్విరుద్ధంగా బలమైన పార్టీనే BJP తో జట్టు కట్టేందుకు ఎందుకు తహతహలాడుతోంది? Janasena వరకు ఓకే అనుకున్నా అసలు ఏపీలో పొలిటికల్ బేసే లేని BJP తో తెలుగుదేశం ఎందుకింత వెంపర్లాడుతోంది? సాధారణంగా తెలుగుదేశం అధినేత తనకన్నా తక్కువ బలమున్న వారిపైన కన్నెత్తి చూడరు కదా, మరి ఈ ధోరణి ఏంటి అన్న ప్రశ్న చాలా మంది మనసులో తొలుస్తోంది. తెలుగుదేశం ఈ రెండు పార్టీల కన్నా బలమైనదే కావచ్చు, కానీ బాబుకు ఎన్నో సమస్యలు వచ్చి పడిన ధర్మిలా కేంద్రం మద్దతు లేకుంటే బండి సజావుగా సాగలేని పరిస్థితి. అందుకే గతంలో చేసిన పొరపాట్లు చేయకుండా ఎందుకైనా మంచిదని BJP తో జట్టు కట్టేందుకే సిద్ధపడ్డారు. ఈ వ్యూహం బాబుది కాదని రాజగురువు ఆదేశాల మేరకే ఆయన అమలు చేస్తున్నారనేది మరో వాదన. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి శక్తివంతమైన కూటమిగా అవతరించి తన సత్తా చాటేందుకు ఎన్డీఏ తీవ్ర కసరత్తులు చేస్తోంది. రాష్ట్రాల వారీగా వ్యూహాన్ని మారుస్తూ తమకు అంతిమ లబ్ధి కలిగేందుకు ఏ పాచికలైనా వేసేందుకు BJP సిద్ధంగా ఉంది. ఈసారి ఎన్నికల్లో గెలవడమే కాదు, 400 స్థానాలు దక్కించుకొని ఏకపక్షంగా దేశాన్ని పాలించేందుకు సమరభేరి మోగిస్తోంది. ఇందుకు మోదీ, అమిత్ షాల వ్యూహాలు ఎలా ఉంటాయో ప్రత్యర్థి పార్టీలు అంచనా వేయడం కూడా కష్టమే అంటున్నారు. ఈ క్రమంలో దక్షిణాదిన, అందులోనూ తెలంగాణ, ఏపీలలో పట్టు బిగించేందుకు చక్ర వ్యూహాన్నే రచిస్తోంది. మోదీ షా ద్వయం వ్యూహానికి తెలుగుదేశం అధినేత బాబు, జనసేనాని పవన్ కళ్యాణ్లు దాసోహం అనక తప్పలేదు. జనసేనాని పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కమలనాథులతో జట్టు కట్టి మోదీ షాలకు జీ హుజూర్ అంటూనే ఉన్నారు. తాజాగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు కూడా ఈ ద్వయం దెబ్బకు దిగిరాక తప్పలేదని పరిశీలకులు అంటున్నారు. ఏపీలో BJP తో తెలుగుదేశం Janasena పొత్తు ఖరారైంది. ఇక సీట్ల సర్దుబాటే మిగిలింది. ఈ పొత్తు వల్ల మూడు పార్టీలకు అటు ఇటుగా లబ్ధి కలుగుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం BJP ల మధ్య మొదటి నుంచి పొత్తులు నడుస్తూనే ఉన్నాయి. 2014లోనూ కలిసే ఎన్నికలకు వెళ్లాయి. 2018లో రాష్ట్రానికి నిధుల విషయంలో విభేదాలు వచ్చాయి. ఆ సమయంలో కూటమి నుంచి TDP బయటకు వచ్చింది.
2019లో విడిగా పోటీ చేసిన బాబు ఎన్నికల ముందు BJP ని వీర లెవెల్లో తిట్టారు. మోదీని అనరాని మాటలు అనడానికి కూడా వెనుకాడలేదు. కేవలం మోదీ అహంకారం వల్లే ఏపీకి ప్రత్యేక హోదా రాలేదని సభలు పెట్టి మరీ దుయ్యబట్టారు. అలా చేయడం వల్ల తనకు రాజకీయ లబ్ధి కలిగి ప్రజల సానుభూతితో మళ్లీ అధికారం చేజిక్కుతుందని భావించిన బాబుకు 2019 ఎన్నికల్లో ఏపీ ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్పారు. చావు తప్పి కన్ను లొట్టబోయినట్టయింది బాబు పరిస్థితి. వేరే రాజకీయ నాయకుడైతే ఏం చేయాలో పాలుపోకుండా అయోమయంగా ఉండిపోయేవారే. కానీ బాబు అలా కాదు. ఎంతటి ప్రతికూల పరిస్థితి ఎదురైనా సరే, విశ్వ ప్రయత్నం చేసైనా సరే తనకు అనుకూలంగా మలుచుకోవడానికి పాచికలు వేస్తూనే ఉంటారు. అసలు జనసేనాని పవన్ కళ్యాణ్ 2019 తర్వాత BJP తో సఖ్యతగా ఉండటానికి కారణమే బాబు వ్యూహమని కొందరు రాజకీయ విశ్లేషకులు అంటారు. ముందు చూపుతోనే బాబు పవన్ ను అప్పట్లో రంగంలోకి దించారని అంటారు. 6 ఏళ్ల తర్వాత ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం రీ ఎంట్రీ ఇవ్వబోతోంది. రానున్న లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP Janasena తో కలిసి పోటీ చేయనుంది. పొత్తు విషయం తేల్చుకునేందుకు ఢిల్లీలో బాబు, పవన్ మకాం వేశారు. సీట్ల సర్దుబాటు ఇంకా ఓ కొలిక్కి రావడం లేదు. BJP ఏపీలో 8 ఎంపీ, 25 అసెంబ్లీ సీట్లు అడుగుతోంది. అయితే తెలుగుదేశం ఈ విషయంగా సన్నాయి నొక్కులు నొక్కుతోంది. 6 ఎంపీ, 10 అసెంబ్లీ స్థానాలు అయితే ఓకే అంటోంది. ఇప్పటికే Janasena కు 3 ఎంపీ స్థానాలు, 24 అసెంబ్లీ స్థానాలు కేటాయించింది. ఇప్పుడు BJP కూడా 25 సీట్లకు ఎసరు పెడితే తెలుగుదేశం పరిస్థితి అధోగతే. అయినా BJP 25 అసెంబ్లీ స్థానాలు, 8 పార్లమెంటు స్థానాలు ఎలా అడుగుతుంది? అన్ని స్థానాల్లో నిలిపే అభ్యర్థులైనా దొరకాలి కదా అంటున్నారు తెలుగుదేశం అభిమానులు. పవన్ కళ్యాణ్ విషయంగా కాపు నేతలు ఎంత ఎక్సెక్కం చేసినా, వ్యంగ్య బాణాలు విసిరినా బాబు అదరక బెదరక రాజీ కుదిర్చి తను అనుకున్న సీట్లు ఇవ్వగలిగారు. మరి BJP విషయంగా ఆ పద్ధతి కుదురుతుందా అని కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. BJP అడగడం కాదు, శాసించే స్థితిలో ఉందని మరికొందరి వ్యాఖ్య. అసలు BJP విషయంగా బాబు ఎందుకింత ఓపికతో ఉన్నారు? 6 నూరైనా సరే ఈసారి BJP తో దోస్తీ కట్టి తీరాలని ఎందుకు అనుకుంటున్నారు? పోనీ రాజకీయంగా తెలుగుదేశానికి లబ్ధి చేకూరుతుందా అంటే అది అనుమానమే. ఎందుకంటే ఇప్పటి పరిస్థితి ప్రకారం తెలుగుదేశంతో పొత్తు వల్ల ఖచ్చితంగా లబ్ధి పొందేది ఇటు Janasena, అటు BJP లే. వీరిద్దరి వల్ల తెలుగుదేశానికి ఒరిగేదేమీ లేదు. పైపెచ్చు సీట్లు వదులుకోవాల్సిందే అంటున్నారు పరిశీలకులు. మరి బాబు ఎందుకింత త్యాగయ్య పాత్ర పోషిస్తున్నారు? లాభం లేనిదే ఏ పని చేయని గటికుడు కదా అంటారు. అదే మరి చిదంబర రహస్యం. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పుణ్యమా అని బాబు పీకల్లోతు కేసుల్లో ఇరుక్కుపోవడమే కాకుండా 50 రోజులకు పైగా జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఇంతకు ముందు తనపై ఎన్ని కేసులున్నా అన్నింట్లోనూ స్టే తెచ్చుకొని న్యాయ వ్యవస్థను మేనేజ్ చేయగలిగారన్న విమర్శ బాబుపై ఉండనే ఉంది. కానీ మొదటిసారిగా బాబు తన పూర్వ స్నేహితుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడి పాలనలో ప్రతిపక్ష నేతగా జైలు ఊచలు లెక్కబెట్టాల్సి వచ్చింది. కోర్టు చుట్టూ తిరిగి న్యాయవాదులకు కోట్లల్లో ఖర్చు చేసి బెయిల్పై బయటికి వచ్చారు. మరి ఈ కేసుల నుంచి బయటపడి శేష జీవితంలో క్లీన్ బాబుగా బ్రతకాలంటే కేంద్రం సహాయ సహకారాలు తప్పనిసరి. ఇప్పటి దేశం మూడ్ పరిశీలిస్తే మరోసారి ఎన్డీఏ అధికారం చేపట్టబోతోందన్నది సుస్పష్టం. అందుకే BJP తో దోస్తానా చేసి కూటమిలో చేరుకుంటే తాను సేఫ్, మోదీ చల్లని చూపులుంటాయి, కేసుల నుంచి గట్టెక్కవచ్చన్నది బాబు థియరీ అని కొందరు అంటున్నారు. మోదీ, అమిత్ షాలకు ఈ విషయం బాగా తెలుసు కాబట్టే బాబుతో బేరసారాలు కాకుండా ఇన్ని సీట్లు కావాల్సిందంతే అని ఆర్డర్ వేస్తున్నారు. BJP అంటే బాబు Janasena తో పొత్తు అని BJP శ్రేణులు బయటకి అంటున్నా, BJP అంటే బాబు జైలుకు పోతావా అని అంతర్గతంగా మరో నినాదం ప్రచారంలో ఉందని కొందరు అంటున్నారు. ఇన్ని ఇబ్బందుల కారణంగా బాబు BJP ని భరించేందుకు సిద్ధమయ్యారు. తాను సేఫ్ కావడమే కాదు, ఒకవేళ రాష్ట్రంలో తాను, కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తే జగన్ పై బద్లా తీర్చుకోవడానికి దారి ఏర్పడుతుందని అనుకుంటున్నారు. రాజకీయంగా అప్రతిహతంగా ఇన్నాళ్లు ముందుకు సాగిన చంద్రబాబుకు మొదటిసారిగా రాజకీయంగా సవాల్ విసిరిన యువనేతగా జగన్ ఖచ్చితంగా ప్రజలకు గుర్తుండిపోతారు. అంతేకాదు, తనను రాజకీయ కక్షతో ఏడాదిన్నర పాటు జైలులో ఉంచిన కాంగ్రెస్ కు నేరుగా వత్తాసు పలికిన చంద్రబాబుపై అంతకంతకు రాజకీయ కక్ష తీర్చుకోవడంలో విజయం సాధించారని కూడా అంటారు. ఒకవేళ BJP ని కాదని ఈసారి ఎన్నికల్లో దిగి పరాజయం పాలైతే జగన్ మళ్లీ తన గన్ను తనపై గురిపెడతాడని చంద్రబాబుకు బాగా తెలుసు. అందుకే ఈసారి ఆ ఛాన్స్ తీసుకోరాదని అడుగులేస్తున్నారు. ఈ నెల 10వ తేదీన BJP సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశమై అభ్యర్థులను ప్రకటించనుంది. ఆలోగా TDP Janasena తో BJP పొత్తు ఖరారవుతుందని అంటున్నారు. తెలుగుదేశంతో పొత్తు వల్ల BJP కి రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి కలిగే వీలుంది. తెలంగాణలోనూ తెలుగుదేశాన్ని పోటీలో దిగకుండా నివారించవచ్చు. ఎలాగూ జనసేనాని పవన్ కళ్యాణ్ BJP ఎంతంటే అంతా అనే స్థితిలో ఉన్నారు. సో పరిస్థితి ఏదైనా, పొత్తు ఎలా ఉన్నా దాని ప్రభావం నేరుగా పడేది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు పైనే అనేది కాదనలేని సత్యం.